Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు మన వీడియోలోని ఎంతో టేస్టీగా ఉండే మటన్ లివర్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. దీనికోసం ముందుగా ఇక్కడ అరకేజీ మటన్ లివర్ని మటన్ షాప్లోనే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయమంటే ఈ విధంగా కట్ చేసి ఇచ్చాడండి. దీన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి క్లీన్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయించుకోవడం వల్ల మనకి లోపల వరకు కూడా మంచిగా ఉప్పు కారం మసాలాలు పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు ఇలాచి, ఒక మూడు లవంగం ముక్కలు, ఒక ఇంచు దాల్చిన చెక్క యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు షాజీరాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలండి. పెద్దవైతే రెండు వేసుకోండి, చిన్నగా ఉంటే కనుక మూడు ఉల్లిపాయల వరకు కట్ చేసి యాడ్ చేసుకోండి. దీనిలోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాల పాటు ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి ఇందులో సాల్ట్ యాడ్ చేసేసుకుంటున్నానండి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఫస్ట్ టైం ఎవరైతే మన recipe box telugu ఛానల్ని విజిట్ చేశారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మూత పెట్టేసుకుందాము. ఒక రెండు నిమిషాలకి ఒకసారి మూత ఓపెన్ చేసుకుని ఇలా మధ్య మధ్యలో ఉల్లిపాయలను కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లోని గోంగూర mutton వీడియోని కూడా అప్లోడ్ చేశానండి. ఈ వీడియో లాస్ట్లో అది కూడా ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోను కూడా చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీనిలోకి ఒక స్పూను ధనియా పౌడరు, హాఫ్ స్పూను జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకుందాం. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. దీంట్లోకి రెండు స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను నేను. ఒకసారి కలిపేసుకుందాం. దీనిలోకి మటన్ లివర్ని యాడ్ చేసేసుకుందాం.
ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి ఈ కర్రీని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకుందాము. మరొకసారి కలుపుకుందాం. సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై మనకి దగ్గరికి పడుతుంది అనిపించుకుని ఒక స్పూను mutton మసాలాని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర mutton మసాలా అవైలబుల్గా లేకపోతే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లో కరివేపాకుని యాడ్ చేసుకుందాం. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు చేసినా కానీ లాస్ట్లో కరివేపాకు వేసి చూడండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు వేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్లో కొత్తిమీరని యాడ్ చేసేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లోని మటన్ లివర్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.